ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో తొలివేద ఆర్యుల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం మలివేద ఆర్యుల గురించి తెలుసుకోబోతున్నాం. మలివేద ఆర్యుల చరిత్ర వన్ థౌజండ్ బీసీ నుండి సిక్స్ హండ్రెడ్ బీసీ వరకు జరిగిన సంఘటన. మలివేద నాగరికతకు మరొక పేరు ఇతిహాస నాగరికత. ఆర్యులు నివసించిన ప్రాంతం ఆర్యవర్తనం. వీరు గంగానది పరివాహక ప్రాంతంలో స్థిరపడ్డారు. ఆర్యుల సంతతిని తూర్పునకు వ్యాపింపజేసింది వైదేహ మాధవుడు. అలాగే దక్షిణానికి వ్యాపింపజేసింది అగస్త్యుడు. మలివేద కాలం నాటి రాజకీయ పరిస్థితులు. ఈ కాలంలో రాజులను సామ్రాట్, సార్వభౌమ, ఏకవిరాట్ అని పేర్లతో పిలిచేవారు. ప్రజాస్వామిక సంస్థలైన సభ, సమితి అంతరించాయి. మలివేద కాలంలో రాజు ఒక నియంతలా మారాడు. అలాగే రాజరిక వ్యవస్థ స్థిరపడడానికి కారణం దైవ దత్తాధికార సిద్ధాంతం. చిన్న చిన్న రాజ్యాలు అంతరించి పెద్ద రాజ్యాలుగా ఏర్పడాయి. స్థానిక పరిపాలనను గ్రామ సభలే నిర్వహించేవి. రాజు ఉన్నత న్యాయాధికారిగా వ్యవహరించాడు. రాజరికం వంశపారంపర్యమైంది. మలివేద కాలంలో రాజు సర్వాధికారాలు పొందాడు. రాజు దైవాంశ సంభూతుడు అనే సిద్ధాంతం ప్రచారంలోకి వచ్చింది. రాజ్య సంరక్షణ బాధ్యతలు రాజే చేపట్టేవాడు. యజ్ఞ యాగాలు కూడా నిర్వహించేవాడు. రాజు సింహాసనము అధిష్ఠించే సమయంలో రాజ్యాధిపతి, మహారాజ్యాధిపతి, భోజ్యాధిపతి, సామ్రాజ్యాధిపతి అనే పదాలతో వివరించేవారు. మలివేద కాలంలో రాజులు వసూలు చేసే పన్నులు. బాగా రాజు యొక్క భాగం, ఇది ఒకటి బై ఆరవ వంతు. బలి రాజుకు స్వచ్ఛందంగా చెల్లించే పన్ను. కర చేతి వృత్తులపై పన్ను. శుల్క పండిన పంటను వస్తు రూపంలో చెల్లించే పన్ను. ఆ కాలం నాటి ఆర్థిక పరిస్థితులు. ఆ కాలంలో ముఖ్య వృత్తి వ్యవసాయం, ద్వితీయ వృత్తి వ్యాపారం. వ్యవసాయ క్షేత్రాలను ఊర్వార అని పిలిచేవారు. ఆ కాలంలోనే వాడుకలోకి వచ్చిన నాణాలు నిష్క అనగా బంగారు నాణం, శతమాన అనగా వెండి నాణం, కర్షపణ అనగా రాగి నాణం. ఈ కాలంలోనే ఇనుము కనుగొనబడింది. ఒక వెయ్యి బీసీ నుంచి ఆర్యులు వ్యవసాయ కార్యకలాపాలు ఇనుమును ఉపయోగించడం ప్రారంభించారు. వేదాలలో ఇనుమును కృష్ణ ఆయాస్ శ్యామగా పేర్కొన్నారు. అలాగే వీరు కుండలు కూడా తయారు చేసేవారు. ఎరుపు, నలుపు, బూడిద రంగు, నల్లని చారలు గల కుండలు తయారు చేసేవారు. వీరు ఎక్కువగా ఎరుపు రంగు కుండలను ఉపయోగించేవారు. వర్తకం బాగా అభివృద్ధి చెందింది. అనేక నూతన పట్టణాలు అభివృద్ధి చెందాయి. ఉదాహరణ రాజగృహం, శ్రావస్తి, వైశాలి, కౌశంబి మొదలగునవి. వీరు పంటలను పండించుటకు బావులు, కాలువలు త్రవ్వించారు. వీరు సహజంగా ఉపయోగించుకున్న ఎరువు ఆవు పేడ. మలివేద కాలంలో బాగా ప్రసిద్ధి చెందిన వర్గం చేనేత వర్గం. వైశ్యుల వృత్తి తొలివేద కాలంలో వ్యవసాయం, మలివేద కాలంలో వ్యాపారం. శ్రేణులు, ఫణిజులు అనే ప్రత్యేక సంఘాలు ఆవిర్భవించాయి. దేశీయ విదేశీయ వ్యాపారం జరిగింది. వీరు బబిలేనీయులతో వ్యాపారం చేసేవారు. ఆనాటి సామాజిక పరిస్థితులు. వృత్తుల ఆధారంగా వర్ణ వ్యవస్థ ఏర్పడింది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులను ద్విజులు అంటారు. బ్రాహ్మణులు మిగిలిన వారి కంటే ఉన్నత స్థానంలో ఉండేవారు. వీరు సమాజంలో రాజకీయంగా, ఆర్థికంగా మొదటి వరుసలో ఉండేవారు. ఋగ్వేదం పదవ మండలం పురుష సూక్తంలో వర్ణ వ్యవస్థ గురించి ఇలా కలదు.
పురుష సూక్తం ప్రకారం బ్రాహ్మణుడు బ్రహ్మ నోటి నుంచి ఉద్భవించాడు, క్షత్రియుడు బ్రహ్మ భుజాల నుంచి ఉద్భవించాడు, వైశ్యుడు బ్రహ్మ ఉరులు అనగా తొడల నుంచి ఉద్భవించాడు, శూద్రుడు బ్రహ్మ పాదాల నుంచి ఉద్భవించాడు. ఈ వ్యవస్థలో శూద్రులను తక్కువ వారిగా పరిగణించి పై వర్గాలకు సేవ చేయాలని నిర్దేశించారు. యజ్ఞ యాగాలతో సహా ఏ కార్యక్రమం నిర్వహించినా బ్రాహ్మణ్ణి సంప్రదించాలన్న ఆచారాన్ని వీరు తీసుకొచ్చారు. ఆ కాలంలో స్త్రీ స్థానం దిగజారిపోయింది. వీరు స్వేచ్ఛను కోల్పోయారు. వరకట్నం, బాల్య వివాహాలు, బహుభార్యత్వం పెరిగింది. క్షత్రియులలో స్వయంవరం కూడా పెరిగింది. అధర్వణ వేదంలోని ఎనిమిది రకాల వివాహాలు. బ్రహ్మ వివాహం ఒకే సమూహంలో పెద్దల అంగీకారంతో జరిగే వివాహం. దైవ వివాహం పూజ చేసిన బ్రాహ్మణునికి దక్షిణగా యజమాని తన కూతురునిచ్చి వివాహం చేయుట. ఆర్స వివాహం గోవు వధువు తండ్రికి ఇచ్చి వధువును పెళ్లి చేసుకోవడం. ప్రాస్య వివాహం వరకట్నం కన్యాశుల్కం లేకుండా వివాహం చేసుకోవడం. గాంధర్వ వివాహం పెద్దలతో సంబంధం లేకుండా చేసుకునే ప్రేమ వివాహం. రాక్షస వివాహం కన్యను ఎత్తుకెళ్లి వివాహం చేసుకోవడం. అసుర వివాహం వధువును కొనుగోలు చేసి వివాహం చేసుకోవడం. పైశాచిక వివాహం నిద్రలో ఉన్న స్త్రీని బలాత్కరించుట లేదా పెళ్లి చేసుకోవడం. అలాగే వర్ణాంతర వివాహాలు రెండు రకాలు. అనులోమ వివాహం ఉన్నత కులానికి చెందిన పురుషుడు తక్కువ వర్గానికి చెందిన స్త్రీని వివాహమాడుట. ప్రతిలోమ వివాహం తక్కువ వర్గానికి చెందిన పురుషుడు ఉన్నత వర్గానికి చెందిన స్త్రీని వివాహమాడుట. నియోగ అనగా భర్త ద్వారా సంతానం లేని స్త్రీ అతడి తమ్ముడి ద్వారా సంతానం పొందుట. అలాగే బ్రాహ్మణ పురుషుడు శూద్ర మహిళకు జన్మించిన వారు నిషాదులు, బ్రాహ్మణ మహిళకు శూద్ర పురుషుడికి జన్మించిన వారు చండాలులు, నిషాదులు చండాలులకు జన్మించిన వారు అంత్యవాసాయన్. బ్రాహ్మణ మహిళ క్షత్రియ పురుషుడికి జన్మించిన వారు సూతులు, క్షత్రియ మహిళ వైశ్య పురుషుడికి జన్మించిన వారు మగధులు. మగధులు సూతులు సమాజంచే అంగీకరించబడ్డారు. కానీ చండాలులు విషాదులు సమాజంచే అంగీకరించబడలేదు. కొన్ని వర్గాల మధ్య వివాహాలు నిషేధించబడ్డాయి. ఒకవేళ వారి మధ్య వివాహం జరిగితే భర్త తన భార్యను ఒక నెల వరకు సోదరిగా పరిగణించి తరువాత భార్యగా స్వీకరించాలి. దీనిని చంద్రాయన తపస్సు అంటారు. ఆ కాలంలో రాజులు నిర్వహించే యాగాలు: అశ్వమేధ యాగం. రాజు తన అధికార పరిధిని తెలియజేయుటకు యజ్ఞం చేసి అశ్వాన్ని వదిలేవాడు. అశ్వం వేరే రాజ్యంలోకి వెళ్ళినప్పుడు వారు లొంగిపోవాలి లేదా యుద్ధం చేయాలి. రాజసూయ యాగం. ఈ యాగం రాజుకు సర్వోన్నత అధికారాన్ని సంక్రమింపజేస్తుంది. అలాగే రాజు దైవత్వం పొందడం కోసం చేసే యాగం. వాజపేయ యాగం. రాజు ప్రజల మీద ఆధిపత్యం చెలాయించడం కోసం చేసే యాగం. అలాగే తన అనుచర బంధుగణంలో ఉన్నతుణ్ణి అని చెప్పుకునేందుకు చేసే యాగం. నరమేధ యాగం. ఇది వేదాలలో లేదు. రాజులు తమ కోరికలు తీరడానికి వ్యక్తిని బలి ఇచ్చే యాగం. ఉదాహరణ, మాధవవర్మ పినారక భట్టారకుడు అనే బ్రాహ్మణ్ణి బలిచ్చాడు.
ఆ కాలం నాటి మత పరిస్థితులు. ఋగ్వేద కాలం నాటి దేవతలు ఇంద్రుడు, అగ్నిల ప్రాధాన్యత తగ్గింది. మలివేద కాలంలో అవతరించిన కొత్త దేవుళ్ళు ప్రజాపతి సృష్టికర్త, విష్ణువు ప్రజా పోషకుడు సంరక్షకుడు, రుద్రుడు శివుడు, వీరి ప్రాధాన్యత ఆ కాలంలో బాగా పెరిగింది. త్రిమూర్తుల భావన పెరిగింది. విగ్రహారాధన పెరిగింది. వేదధ్యాయం, యజ్ఞ నిర్వహణ బ్రాహ్మణులకే దక్కింది. యజ్ఞాలు దీర్ఘకాలం ఖర్చుతో కూడుకొని సాగేవి. ఆ సమయాల్లో జంతుబలి బాగా పెరిగింది. మతం అగ్రవర్ణాలకు మాత్రమే పరిమితమై సామాన్య వర్ణాలలో ఆధ్యాత్మికత అశాంతి బయలుదేరింది. సామాన్య వర్ణాల్లో ఏర్పడిన ఆధ్యాత్మిక అశాంతిని తొలగించడానికి ఆవిర్భవించిన మతాలే జైన, బౌద్ధ మతాలు. వీటి గురించి మనం మన నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. Like, share and subscribe.